ఇప్పుడు కొంతమంది హీరోయిన్స్ పేరు చెప్తాను, వాళ్ళ వాయిస్ చెప్పండి, వాళ్ళ డైలాగ్స్.
యాహ్!
ముందుగా your favourite Sai Pallavi గారు.
కొట్టే ప్రతి దెబ్బ నొప్పి పుట్టడానికి అయితే లోకం అమ్మ కడుపులోనే ఆగిపోయేది శాలిని. సూర్య అనేవాడు నా లైఫ్‌లో ఇక లేడు కాక లేడు. I deserve it. ఒక మనిషిని ఎంతగా ప్రేమించడం. Yeah! That.
Avika Gor,
అభి, ఇక్కడ ఎవరు అభి? అభి నువ్వేనా? చెయ్యివ్వు. టర్న్ చేయి. డబ్బులివ్వు. నీతో ఎంతున్నాయో అంతివ్వు. నేను 1,00,000 కోట్లు అడిగానా? నా పేరు చిన్ని. నువ్వు నా అన్నయ్యవి. ఆ వాసుగాన్ని కూడా కొట్టకు. వాడు నా అన్నయ్యే. లైక్
రకుల్ ప్రీత్,
గగన్, నువ్వు ఇలా ఫైట్ చేస్తే ఇంట్లో మీ అమ్మ నన్ను ఏమనరా? వామ్మో! నాగరాజా, చాలా మార్చాలి నేను. చూడు గగన్, కొందరిని చూస్తే వెనక నడవాలనిపిస్తుంది. కొందరిని చూస్తే పక్క నడవాలనిపిస్తుంది. నిన్ను చూస్తే నీ చేయి పట్టుకొని నడవాలనిపిస్తుంది. I don't want miss you in my life. I love you forever and ever and ever.
Samantha,
ఆ నాగవల్లి ఇంతింత కళ్ళేసుకుని ఏం మాట్లాడకపోయినా అన్నీ అర్థమవుతాయి. నేను గొంతు చించుకుని అరిసినా ఏదీ అర్థం కాదు. నందు, భాను ఒక్కతే ఏం చేస్తుంది? మా ఇంటికి తీసుకెళ్తాను. నీ బల్లి ఉంది కదా, అదే నీ బల్లి ఉంది కదా, చూసుకుంటుంది. అంతేలే, మా గురించి ఎందుకు పట్టించుకుంటావు?
మృణాల్ ఠాకూర్,
ఏమయ్యా రామయ్యా, గదిలో చలి పెరుగుతుంది. కాశ్మీర్ నుంచి ఆ మంచం నువ్వే పంపిస్తున్నావా? ఓయ్ రామ్, మొన్న మా పక్కింటి ఆవిడ అడిగింది, మొదటిసారిగా మనం ఎలా కలుసుకున్నామా అని. నేను చెప్పుకొచ్చాను, కురుక్షేత్రంలో రావణ సంహారం, యుద్ధపు వెలుగులో సీతా స్వయంవరం అని చెబితే ఏదో అర్థమైనట్టు నవ్వి వెళ్ళిపోయింది. దాని అర్థం ఏంటో నువ్వు తప్ప ఇంకెవ్వరు చెప్పలేరు రామ్.
నేహా శెట్టి.
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి నీకు అంత ప్రాబ్లం? అది కాదు టిల్లు, నేను వాడిని చంపలేదు, జస్ట్ అలా తోసాను, వాడి చచ్చిపోయాడు.
సో ఇంత నైస్గా చెప్పిన మీరు వాయిస్ నాకెందుకో డీజే టిల్లుకి సెట్ కాలేదనిపిస్తుంది.
యాక్చువల్లీ నేను
ఆ వాయిస్ సెట్ కాదేమో అనిపిస్తుంది. మీ వాయిస్ సెట్ కాదేమో అనిపిస్తుంది. ఆ డైలాగ్స్‌కి, ఆ క్యారెక్టర్‌కి.
ఎందుకు టిల్లు నువ్వు నమ్మడానికి నువ్వు అంత ప్రాబ్లమ్ లైక్ అంటే నాకు వేరియేషన్ ఉంది కదా! అది నేను ట్రై చేద్దామా అని.
హ్మ్.
అది నాకు ఫ్రీక్వెంట్‌గా చాలా సార్లు ఫేస్ చేస్తుంది.
ఓకే. ఓకే. సో, ఇంకా వేరే హీరోయిన్స్ కూడా చేయాలి అని చెప్పి ఎప్పుడైనా మీకు కాల్స్ వచ్చాయా?
వచ్చాయా అంటే కొన్నిసార్లు వచ్చాయి.
కాజల్‌కి చేయలేదు కదా?
లేదు. లేదు. లేదు.
ఓకే.
అంటే అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ ఉంటాయి కన్నడలో.
ఒక థంబ్‌నెయిల్‌లో ప్రియాంక జైన్ ఫోటో ఏసినారు. వాడొకడు కామెంట్ పెట్టిండు. ప్రియాంక జైన్ ఫోటో ఎందుకు పెట్టారని చెప్పి థంబ్‌లో.
ప్రియాంక జైన్.
Priyanka Jain.
Yeah! నేను
Bigg Boss.
RJ Kajal గారు 'బిగ్ బాస్' హౌస్‌లో ఉన్నప్పుడు నేను చెప్పాను కొన్ని ఎపిసోడ్స్.
ఓకే. ఎవరికి?
ప్రియాంక జైన్.
ఓకే.
లైక్ 'జానకి కలగనలేదు' సీరియల్‌కి చెప్పాను.
హ్మ్. ఓకే. సో, అందులో ప్రియాంక జైన్ గారి డైలాగ్ లేదు. ఆ వీడియోలో, పర్టిక్యులర్ వీడియోలో.
ఆ వీడియోలో లేదా?
థంబ్‌లో ఉంది.
థంబ్‌నెయిల్స్ అలా ఉంది.
ఎస్పెషల్లీ కామెంట్ పెట్టిండు. నేను నవ్వుకున్నా కామెంట్ చూసి.
ఏముంటది? అంతా యూట్యూబ్ మహిమ.
మీరు ప్రియాంక జైన్ ఫోటో ఎందుకు పెట్టారు అని చెప్పేసి వాడు అడుగుతున్నాడు.
క్రియేటర్స్.
క్వెషన్ చేస్తున్నాడు.
ఆ మనిషి ఈ వీడియో మొత్తం చూసుంటాడు. ఎక్కడ ప్రియాంక జైన్ గురించి ఫ్లాష్ అయ్యి ఉండదు.
ఓకే. సో, ఇప్పటివరకు ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు మీరు?
ఆల్‌మోస్ట్ ఉంటాయి ఒక నియర్‌గా 9,
9. ఓకే. 10 లోపే.
10.
అన్ని ఇంటర్వ్యూస్ చూసుకున్నారా? ఫుల్‌గా చూసుకున్నారా? లేదు.
లేదు, నాకంత టైం లేదు.
సో, మన ఇంటర్వ్యూస్ మనం చూసుకోము అంతేనా?
అంటే చూస్తాను వన్స్ అంతే.
ఓకే. Okay. So, Aadya girl friend ఉందా?
యాహ్! క్రష్ లిస్ట్ ఉంది. గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
ఓకే. క్రష్ లిస్ట్ ఉందా?
ఆ లిస్ట్ కొంచెం చిన్నది కాదు.
ఓకే.
Like lots of big.
Okay. So, దాంట్లో మీకు మీ పైన ఎంతమంది క్రష్ ఉన్నారు?
I don't know that.
Okay. So, మీ వాయిస్‌కి లేకపోతే మీరు చిన్నప్పటి నుంచి కూడా మీకు మేల్ కంటే ఫీమేల్ ఫ్రెండ్స్ ఎక్కువ అనుకుంటా?
లేదు, అలా ఏం లేదు.
హ్మ్.
మేల్ ఫ్రెండ్స్ ఉంది. అందరూ అందరూ
సో, గర్ల్స్‌తో ఎక్కువ ఉంటాడు ఆద్య అని చెప్పి తెలిసింది.
No. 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 That అసలు నేను అసలు మాట్లాడను వాళ్ళతో.
గర్ల్స్‌తో ఫ్రెండ్‌షిప్ గాని. మాట్లాడవు. హ్మ్. వాళ్ళు మాట్లాడతారా?
వాళ్ళు కూడా మాట్లాడరు నాతో.
ఓకే. కానీ లిస్ట్ ఎందుకు పెట్టుకున్నావు మరి? పెద్ద లిస్ట్.
నేత్రానందం.
Crush list. Netranandam. Okay. ఎవరితో మాట్లాడవా?
అది చాలా తక్కువ.
హ్మ్.
నాతో అంత క్లోజ్‌గా ఉంటే మాట్లాడతా.
ఓకే.
అంతకు మించి ఇంకా లేదు, ఎక్కువ మాట్లాడను. లైక్
సో, మీరు ఇలా హీరోయిన్స్‌కి చెప్పారని తెలిసిన తర్వాత మీ ఇంటర్వ్యూలు చూసి మీ స్కూల్ ఆర్ కాలేజ్ ఫ్రెండ్స్, ముఖ్యంగా గర్ల్స్ మీకు కాల్స్ ఆర్ మెసేజ్ చేసారా?
నా కాలేజ్‌లో అందరికీ తెలుసు.
హ్మ్.
బట్ అందరూ నార్మల్‌గా అప్రిషియేట్ చేస్తారు.
ఓకే.
Okay. All the best. Congrats అలా.
క్రష్ లిస్ట్‌లో ఎక్కువగా గర్ల్స్ అంటే ఎవరున్నారు?
అబ్సల్యూట్‌లీ ఇక గర్ల్సే ఉంటారు. ఎవరు
గర్ల్స్ అంటే మీ గర్ల్సే ఉంటారు ఖచ్చితంగా.
కాలేజ్ గర్ల్స్ ఏం లేరు.
హ్మ్.
ఎక్కడన్నా బయట షాపింగ్‌కెళ్ళినప్పుడు.
రైట్. మీతో చదువుకున్న మీ ఫ్రెండ్సా లేకపోతే?
అంటే ఇప్పటికైతే ఒక చదువుతున్న ఫ్రెండ్ ఉన్నారు.
ఓకే.
సో క్రష్‌లోనే ఉంది.
క్రష్‌లోనే ఉందా? కలుస్తూ ఉంటదా?
లేదు లేదు, క్రషే.
హ్మ్.
నేను తన్ని ఇప్పటికీ మాట్లాడించలేదు.
హ్మ్.
1, 2 టైమ్స్ అంతే. ఎప్పుడో రిజల్ట్ వచ్చినప్పుడు స్కోర్ ఎంత అయింది అని అడగటం.
హ్మ్.
సో మిమ్మల్ని మేడం పిలుస్తున్నారు. అవి రెండే వర్డ్స్ నా ఇన్ని రోజుల కెరియర్‌లో మాట్లాడింది.
ఓకే.
తన నుంచి?
తన నుంచి ఏం లేదు.
ఓకే.
నేను ఏం మాట్లాడను. తనే అడుగుతూ ఉంటది, వీడు ఎందుకు నన్ను చూస్తే భయపడి పారిపోతాడు, మాట్లాడట్లేదు అని.
ఓకే.
ఒకసారి
ఇలాగే కంటిన్యూ చేస్తావా? ముందుకెళ్తావా?
లేదు, ఇలాగే కంటిన్యూ.
ఎప్పటి వరకు ఇంకా?
కాలేజ్ అయిపోయే వరకు.
ఓకే. తర్వాత?
తను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఓకే. తర్వాత డబ్బింగే ఇంకా?
డబ్బింగ్ ఏం లేదు, నేను స్టాప్ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే. ఎందుకు?
ఎందుకంటే నాకు పెద్దగా ట్రావెల్ చేసేంత పేషెన్స్ లేదు.
ఓకే. ఇన్కమ్ కూడా ఎక్కువ లేదనా?
ఇన్కమ్ ఎక్కువని కాదు, ట్రావెల్ చేసేంత పేషెన్స్ లేదు.
ఓకే. సో ఎవరైనా మీకు ఇంత అమౌంట్ ఫిక్స్ చేసి రెమ్యునరేషన్ ఇవ్వకుండా, తక్కువ ఇవ్వడం, ఇవ్వకుండా మోసం చేయడం ఎలాంటిది ఏమైనా ఎక్స్పీరియన్స్ చేశారా?
లేదు లేదు, అలాంటివి ఏం జరగలేదు.
అందరు జెన్యూనే?
వర్క్ చేసుకున్నంత పర్స్పెక్టివ్ ఉంటుంది కదా.
ఓకే. సో సాయి పల్లవి ఫ్యాన్స్ నీకు ఇన్స్టాలో మెసేజ్ చేయడం ఇలాంటివి జరిగినాయా వాయిస్ని?
చేశారు.
ఓకే. ఒకసారి చెప్పండి, ఒకసారి మాట్లాడండి, నెంబర్ తీసుకోవడం.
లేదు లేదు, నెంబర్ వరకు వెళ్ళలేదు. జస్ట్ నేను రిప్లై చూస్తా, హ్యాపీగా ఫీల్ అవుతా. దానికి మళ్ళీ యాక్సెప్ట్ చేసి మళ్ళీ నేను టెక్స్ట్ కంటెంట్లోకి తీసుకుంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి మెసేజెస్. అలానే నేను పెద్దగా ఎవరిది పట్టించుకోను.
ఓకే. ఆద్య ఫోకస్ ఏంది అసలుకి? అంటే బై ప్రొఫెషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు అనుకుంటా కదా?
అయిపోయింది.
అయిపోయింది.
పీజీ చేస్తూ.
ఓకే. నెక్స్ట్ ఏంది ఇంకా? నెక్స్ట్ ఏంటి?
That's last, అంతే ఇంకా. అదే నా profession. It's my all interest అంతే.
ఓకే. బెంగళూరులో సెటిల్ అయిపోతావు ఇంకా?
బెంగళూరులోనే.
ఓకే.
యాక్చువల్లీ బెంగళూరుని వదిలి వెళ్దాం అనుకున్నా వెళ్ళలేదు మనసు.
ఓకే. హోమ్ టౌన్కి రావా మహబూబ్ నగర్కి?
వస్తూ ఉంటాం లైక్ అప్పుడప్పుడు.
ఓకే.
చాలా రేర్. ఇంటికి 6 months 7 monthsకి ఒకసారి వెళ్తాం.
ఓకే. హైదరాబాద్ అంటే ఇటు తెలంగాణకు వచ్చినప్పుడు బెంగళూరు నుంచి హైదరాబాద్కి వస్తావా లేకపోతే మహబూబ్ నగర్కి వెళ్ళిపోతావా?
లేదు, నేను డైరెక్ట్గా మహబూబ్ నగర్ ఆ రాయచూర్.
అంతే. ఓకే.
హైదరాబాద్కి రాను, ఎప్పుడో వర్క్ ఉన్నప్పుడు మాత్రమే.
హైదరాబాద్కి రావు. ఏంటండి?
ఎప్పుడైనా డబ్బింగ్ వర్క్స్ ఉంటే మాత్రమే వస్తా.
డబ్బింగ్ వర్క్స్ ఉంటేనే. ఓకే. సో అక్కడ బెంగళూరు బాగుందా లేకపోతే హైదరాబాద్ బాగుందా?
బెంగళూరు.
బెంగళూరు ఎందుకని?
ఎందుకంటే 6-7 years అక్కడే ఉన్నా. సో హార్ట్కి చాలా దగ్గర ఉంది.
ఓకే. చాలా ట్రాఫిక్ కూడా ఉంటుందిగా బెంగళూరులో.
ట్రాఫిక్ ఉంటుంది.
హైదరాబాద్తో పోలిస్తే చాలా గంటలు గంటలు పడుతుంది. ఇరిటేట్ రాలేదు ఎప్పుడు అక్కడ నుంచి వచ్చేయాలని?
నేను ట్రాఫిక్స్లో ఎప్పుడు వెళ్ళలేదు.
ఓకే.
నాది కాలేజ్ అండ్ అపార్ట్ అంతా అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటుంది బెంగళూరు నుంచి.
ఎప్పుడైనా నేషనల్ క్రష్ రష్మిక గారికి చెప్పాలని అనుకున్నారా? ట్రై చేశారా?
చెప్పాను ట్రాక్.
చెప్పారు.
ట్రాక్ చెప్పా. గీత గోవిందం అనే దాంట్లో.
చెప్పారు. చెప్పండి ఒకసారి.
అన్నయ్య, నీకు విషయం చెప్తాను, నువ్వు కోపడకూడదు.
ఆ రోజు బస్లో జరిగిన విషయం నీతో చెప్పుకున్నప్పుడు ఎవరో తెలియనట్టుగా ఉన్నాను. అది మన విజయ అన్నయ్య. కోప్పడకు, చెప్పేది విను అన్నయ్య, నేను చెప్పేది విను. నేను వాడిని చాలాసార్లు టాలరేట్ చేశాను, చీప్గా చూశాను. వాడు తెలియకుండా ఏదో చేశాడు. అలాంటి వాడు ఎవరికి దొరకడన్నయ్య. వాడికి భూదేవి కొన్నంత ఓర్పు ఉందన్నయ్య. నేను వాడిని ప్రేమిస్తున్నాను.
లైక్ అలా చెప్తుంది.
వచ్చావు, ముద్దు పెట్టుకున్నావు, కలిసావు, కాలితో తన్నేసావు. You're selfish rascal, you're selfish rascal. వచ్చే అమ్మాయి అమ్మ ఎప్పటికీ అవ్వదు విజయ్. అమ్మంటే ప్రకృతి, దేవుడు. వచ్చిన అమ్మాయిని అమ్మలా మార్చుకోవాలి.
రైట్. సో మీ ట్రాకే సినిమాలో వచ్చిందా? మీరు చెప్పింది
లేదు. అండ్ కన్నడలో నార్మల్గా ఉంటుంది నాదే, బట్ తెలుగులో సమ్వేర్స్ కొన్నిసార్లు ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను చెప్పినవి ఏవి నేను మళ్ళీ రియల్గా చూసుకోను అని. ఇంట్రెస్ట్ పోతుంది డబ్బింగ్లోనే మూవీ మొత్తం.
ఓకే. సో తర్వాత సినిమా అయిపోయిన తర్వాత సో నేను చెప్పిన ట్రాక్ రాలేదు మూవీలో అనిపించి బాధపడ్డారా?
అలా ఏం లేదు.
ఓకే. సినిమాలోనే చూసుకున్నారు కదా, కానీ అర్థమవుతుంది మీ వాయిసా కాదా అని.
తెలిసిపోతుంది.
ఓకే. బాధపడ్డారా మళ్ళీ?
సంతోషపెట్టిన పర్సన్స్ కన్నా ఇరిటేట్ చేసిన పర్సన్స్ బాగా గుర్తుంటారు. సో మూవీ నాకు బాగా ఇరిటేట్ చేస్తుంది.
రెమ్యునరేషన్ ఇచ్చారా?
ఇస్తారు రెమ్యునరేషన్.
ఓకే. ఇవ్వలేదనుకుంటా.
లేదు లేదు, ఇవ్వలేదు అనుకుంటారని కాదు.
మీ కళ్ళు చెప్పేస్తున్నా ఇవ్వలేదని.
నో, నేను చెప్పేది ఏంటంటే సంతోషపెట్టిన వాళ్ళు గుర్తుకుండదు, కానీ బాగా హర్ట్ చేసి ఒక డైలాగ్ రాకపోతే దాన్ని మళ్ళీ రిహర్సల్గా 4-5 సార్లు కాకుండా ఒక 40 సార్లు చెప్పినప్పుడు డెఫినెట్గా గుర్తుంటుంది.
రైట్.
ఊరికే చాయిస్ చేసుకున్నారా ఈ మూవీని, ఊరికే వచ్చినాను, ఊరికే చెప్తున్నాను అలా.
ఓకే. రష్మికది కూడా కర్ణాటక బెంగళూరే కదా?
కర్ణాటక.
పుష్ప రీసెంట్గా రిలీజ్ అయ్యే రికార్డులు బ్రేక్ చేస్తుంది. సో అలాంటి సినిమాలో చెప్పాలి ఏదైనా ఒక ట్రాక్ ఏదైనా అనుకున్నారా?
యాహ్!
ట్రై చేశారా?
యాహ్! ఆల్మోస్ట్ నేను ఇంతకు ముందు ఇంటర్వ్యూలోస్ కూడా చెప్పాను. పెద్ద మూవీ వస్తే అది నా ఫైనల్ మూవీ అవుతుంది.
రైట్. నేను చూడలేదు.
అంత పెద్ద మూవీ వస్తే.
అనుకున్నారా? ట్రై చేశారా?
ట్రై చేయలేదు. యాక్చువల్లీ నాకు ఎగ్జామ్స్ ఉన్న టైంలో అన్నీ వచ్చాయి.
ఓకే.
సో, నేను ఏవి యాక్సెప్ట్ చేసుకోలేదు.
ఓకే.
నాకొచ్చిన ఆఫర్స్ వేరే వాళ్ళకి చెప్పాను. ఇగో ఇక్కడ పర్సన్ ఉంటారు. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అలా అలా.
ఓకే. చూసారా పుష్ప మూవీ?
చూసాను ఫస్ట్ డే.
ఒకవేళ మూవీలో చెప్తే ఎక్కడ ఏ ట్రాక్ చెప్తే బాగుంటుంది అనిపించింది మీకు? హీరోయిన్ డైలాగ్స్లో చాలా డైలాగ్స్ ఉన్నాయి కదా రష్మిక గారికి.
పావని గారిది. పావని అని ఒకటి పుష్ప గారి అన్నయ్య వాళ్ళ కూతురు కావేరి అనే క్యారెక్టర్.
అన్నయ్య కూతురు. రైట్. రైట్.
అలాంటి క్యారెక్టర్స్ వస్తే బావుంటుంది. లైక్ అని.
చక్కగా చెప్పేస్తాం స్లో మోషన్లో.
ఆ!
ఓకే. సో, ఫైనల్‌గా ప్రొఫెషన్‌ని వదిలేద్దాం అనుకుంటున్నావా ఇంకా?
ప్రొఫెషన్ లేదు. It's my passion only.
Passion, okay. So, interest లేదింకా.
Interest పోతుంది. చేయగా తినగా తినగా వేప తీయనవును అంటారు కదా! చేయగా చేయగా వర్క్ కూడా విసుగొచ్చేస్తుంది.
ఓకే. స్వీట్ కూడా చేదు అయిపోయిందా?
స్వీట్ అని కాదు. నేను ట్రావెల్ చేయలేకనే ఇంత ప్రాబ్లమ్.
ఓకే. సో, అక్కడ కన్నడలో?
కన్నడలో చెప్తా. అక్కడే బెంగుళూరు సిటీలో ఉంటాను కాబట్టి పెద్దగా వర్క్ అయితే అంత ప్రెషర్‌గా అనిపించదు.
ఓకే. ఎక్కువగా కన్నడ, తెలుగు, తమిళ్ కదా చెప్పేది? ఇంకా మలయాళం చెప్తారు.
చాలా తక్కువ మలయాళమ్స్.
హిందీ కూడా.
హిందీ
ఓకే. దేంట్లో ఎక్కువగా డబ్బులిస్తారు రెమ్యునరేషన్? తెలుగువా? తమిళా? కన్నడనా?
నార్మల్‌గా ఉంటాయి అందరికి ఆర్టిస్ట్.
సేమ్ ఉంటాయా?
Not same.
ఇంచుమించు.
సేమ్.
ఓకే.
తక్కువే చేస్తారు కానీ ఎక్కువ చేయరు.
తక్కువే ఇస్తారు. ఓకే. సో, మొత్తానికి ఇంకా ప్యాషన్ వదిలిపెడదాం అనుకుంటున్నారు. ప్రొఫెషన్ వైపే దృష్టి పెట్టాలనుకుంటున్నారా?
సర్టెన్ టైమ్ వచ్చినప్పుడు చేయాల్సిందే.
ఓకే. ఫైనల్‌గా ఒక హీరోయిన్‌ని కలవాలి. లైక్ సాయి పల్లవి గారు, లేకపోతే రకుల్ ప్రీత్ సింగ్, ఇలా ఏ హీరోయిన్‌ని కలవాలనుకుంటున్నారు?
సమంత.
సమంత. ఒకసారి కలిసి మాట్లాడాలి.
ఆ!
ఓకే. ఇంతవరకు ఎవరిని కలవలేదు కదా?
కలిసాను నార్మల్‌గా. అంత పెద్దగా ఫీల్ అనిపించదు. అంటే రోజు అంటే ప్రతిసారి చూసినప్పుడు ఏమనిపించదు. ఫస్ట్‌లో ఎక్సైట్‌గా అనిపిస్తది. కానీ సమంత గారు ఆమె ఇండిపెండెంట్ లైఫ్, ఆమె ఫెమినిజం కానీ బాగా లైక్ అవుతది.
ఓకే. సో, ఇంతవరకు కలవలేదు సమంత గారిని. ఫైనల్‌గా కలిసి ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నారు.
ఆ! మాట్లాడతా.
ఓకే.
మాట్లాడతా కూడా.
ఓకే. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంతమందికి చెప్పినావు కదరా నువ్వు హీరోయిన్స్‌కి, సమంతనన్నా, సాయి పల్లవినన్నా ఒకసారి కల్పించు అని ఎప్పుడన్నా అన్నారా?
ఎవరు? నేను రోజు వాళ్ళకి నేనే చిరాకు తెప్పిస్తా.
మీ ఇంట్లో వాళ్ళు.
వద్దురా బాబు నువ్వు మాట్లాడొద్దు, నువ్వు వినొద్దు, నువ్వు చదవద్దు, అవే చెప్తూ ఉంటారు.
ఓకే.
లైక్ నేను ఇక్కడ డబ్బింగ్ వెళ్ళి అక్కడ ఏదైనా అదే డైలాగ్స్ చెప్పినా ఇంకా దండం పెట్టేస్తారు. వద్దు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని.
ఓకే.
అంత ఇరిటేట్ చేస్తా.
ఓకే. సో, మీకు ఇప్పటికి వ్యూవర్‌షిప్ చాలా ఉంది కాబట్టి, చాలా వచ్చింది కాబట్టి, సో, లైక్ ఏదన్నా ఒక యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నట్టు కూడా తెలిసింది. అనుకున్నారా?
లేదు. నా ఓన్ ఛానెల్ అప్పటి నుంచే ఉంది.
ఓకే. లైక్ ఎట్లా ఉంది ఫాలోయింగ్, ఫాలోవర్స్?
నార్మల్‌గానే ఉంటది. 1000 లోపే ఉంటది. అంత పెద్దగా నేను ఇంట్రెస్ట్ పెట్టలేదు యూట్యూబ్‌కి.
Okay. ఓకే.
జస్ట్ నా ఇంట్రడక్షన్ వీడియో ఒక్కటి ఉంటది అందులో. దానికి మించి ఏముండదు.
ఓకే. ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఇంట్రెస్ట్ టైం లేదు ఫస్ట్ నాకు.
ఓకే. డైలీ రొటీన్ ఏముంటది మీది?
లేవడం, కాలేజ్‌కి వెళ్ళడం, రావడం, తినడం, పడుకోవడం.
అంతే. ఎప్పుడన్నా షూట్స్ వస్తే హైదరాబాద్ రావడం.
ఆ! అది సాటర్‌డే, సండే షూట్స్ ఉంటాయి.
ఓకే.
మళ్ళీ లేవడం, తినడం, కాలేజ్‌కెళ్ళడం, రావడం, ఫ్రెష్ అప్ అవ్వడం, మళ్ళీ హైదరాబాద్‌కి జర్నీ స్టార్ట్ చేయడం. మళ్ళీ
క్రష్ లిస్ట్‌లో ఒక పేరు యాడ్ చేసుకోవడం.
అంతేనా?
నార్మల్గా అంటే చూస్తూ ఉంటాం కదా, ఓకే, వాళ్ళ పేర్లు తెలీదు.
ఓకే. హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు మీ లిస్ట్లో?
ఎవరు లేరు.
లేరా? అంత కన్నడ వాళ్ళే?
కన్నడ వాళ్ళు అంటే ఎక్కడో దగ్గర దగ్గర కనిపించిన వాళ్ళు.
ఓకే. సో ఫైనల్గా ఏం చెప్తారు మీ ఇన్ని రోజులు మీ ఇంటర్వ్యూస్ చూసిన వ్యూయర్స్కి, మీరు కాదని చెప్పిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చెప్తాను, నేను ఇక్కడికి వచ్చాను అంటే వాళ్ళ సపోర్ట్ వల్లనే. Thank you for holding with me and being with me and taking with me in every step for on. It's an only for your support and thank you and love it.
Okay. ఇప్పటివరకు ఎన్ని ఛానల్స్ అడిగినాయి మీ ఇంటర్వ్యూ?
చాలా చాలా ఛానల్స్.
ఓకే. సో బేసిక్గా మళ్ళీ మాకు ఇవ్వడానికి కారణం రీజన్?
మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు.
ఓకే. చాలా ఎన్ని నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఉంటాయి మీ కాల్స్?
చాలా ఉంటాయి, నన్ను కౌంట్ పెట్టలేదు.
ఓకే, రైట్. సో మొత్తానికి మీరు ఇలాగే కంటిన్యూ చేయాలి, మంచి మంచి సినిమాలకి మీ వాయిస్ ఉండాలి, చూడాలి, మేము వినాలి అనుకుంటున్నాం. సో మీరు అనుకుంటున్నట్టు సమంత గారిని కూడా తొందరగా మీరు కలవాలని కోరుకుంటున్నాం. Right, all the best Aadhya. Thanks for coming for your interview.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.